అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. సంక్షేమ పధకాలు వద్దు అని చాలామంది సూడో మేధావులు, నేను మేధా మేధావులు మేధావులు సూడో, ముఖ్యంగా వీళ్ళని నేను సూడో మేధావులు అంటాను. సో ఈ పరిస్థితి ఉన్నది దేశంలో. ఇట్లా ఉండాల్సినటువంటి వాళ్ళు ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు, పేదలు మరింత పేదలు అవుతూ ఉన్నారు. ఇది ఈ దేశంలో కనిపిస్తూ ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు హరూన్ రిచ్ లిస్ట్లో ఇండియాలో మొత్తం రెండు వందల మూడు వందల ముప్పై నాలుగు మంది బిలియనీర్లు ఉన్నారని చెప్పేసి లాస్ట్ ఇయర్ రిపోర్ట్ చెప్తుంది. ఇది డెబ్బై శాతం పెరిగినట్టుగా పదిహేను వందల మందికి పైగా వ్యక్తులు వంద వెయ్యి కోట్లకు పైగా నికర ఆస్తులు ఉన్నట్టుగా అర్థమవుతోంది. ఇది నూట యాభై శాతానికి అభివృద్ధికి సమానంగా మనకు అర్థమవుతోంది. ఒకవైపు ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి పైగా ప్రజలు ఉచిత రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఇది మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. సగానికి పైగా జనాభా యాభై ఏడు శాతం మంది ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ అన్న యోజన పథకం కింద ఎనభై ఒకటి పాయింట్ మూడు ఐదు eighty one point three five అంటే ఎనభై ఒక్క లక్షల ఎనభై సారీ ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల మంది ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల మంది రేషన్ బియ్యం తీసుకున్నటువంటి మన దేశ ప్రజలు ఒకవైపు ఉంటే, ఈ దేశంలో కోటేశ్వర్లు పెరుగుతూ ఉన్నారు. సంపద అంతా కొద్దిమంది చేతుల్లో పోతుంది అనేది మనం చెప్పుకోక తప్పదు. సో దేశం అభివృద్ధిలో తిరోగమనం అయిపోతుందా పురోగమనం పోతుందా చూడాలి. దేశంలో బిలియనీర్లు పెరుగుతూ ఉన్నారు. బిలియనీర్లు పెరుగుతూ ఉంటే పేదలకు ఉచితాలే గతిలాగుంది. బిలియనీర్ల సంపద పెరుగుదల తేడా లేదు, పెరుగుతూనే ఉంది. మరింత పేద పేదలు మరింత పేదలు అవుతుంది, ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు. బడా పారిశ్రామికవేత్తల చేతుల్లోనే దేశంలో ఇరవై ఐదు శాతం సిమెంట్ ఉత్పత్తుల్లో నలభై శాతం వాళ్ళ చేతుల్లో ఉంది. స్టీల్ పరిశ్రమ ముప్పై మూడు శాతం బడా పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారుల చేతుల్లో ఉంది. టెలికాం రంగం అరవై శాతం, బొగ్గు ఎగుమతులు నలభై ఏడు శాతం కేంద్రీకృతమైన దేశ సంపద ప్రైవేటు సంస్థల చేతుల్లో గుత్తాధిపత్యంలో ఉన్నదనేది చెప్పుకోక తప్పదు. ఆర్టికల్ థర్టీ నైన్ అధికరణ ప్రకారం ఏదైతే ఉందో సంపద కేంద్రీకృతం కాకుండా చూడాల్సిన బాధ్యత భారత రాజ్యాంగం చెప్తా ఉన్నది. సో ఈ ఇట్లా ఉన్నాయి. సో బడా బాబుల ఏదైతుందో పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలు లక్షల కోట్ల బకాయిలు రుణమాఫీ చేస్తున్నారు. పేదలకు సంబంధించి ఉచితాలు ఇస్తే సంక్షేమ పథకాలకి వాళ్ళు ఏదో వాళ్ళ కొంపలేదో మునిగినట్టుగా సూడో మేధావులు అరుస్తూ ఉంటారు. సో పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు మాఫీ చేసిన నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ మాఫీ చేసి కేవలం పదిహేను శాతం మాత్రమే వసూలు చేయగలిగారు. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో మూడేళ్ల ప్రభుత్వ రంగ సంస్థలు మనం చూసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఎఫ్డిఐ రూపేణా నాలుగు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు మన దేశ ఆర్థిక వ్యవస్థలకు ప్రవేశించి foreign disinvestment, foreign direct investment, disinvestment కాదు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో విదేశీ రూపంలో వచ్చింది. తొంభై ఒకటి ఆర్థిక సంస్కరణల తర్వాత వీళ్ళంతా విచ్చలవిడిగా పెరిగిపోయారు. అప్పుడు దాకా సోషల్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి భారతదేశం పివి నరసింహరావు ఈ దేశ ప్రయోజనాల కంటే, అంటే దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారుల ప్రయోజనాలకు ఉపయోగపడదు, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, ఈ దేశంలో ఉన్నటువంటి మెయిన్ స్ట్రీమ్లో లేనటువంటి తొంభై శాతం మంది ప్రజలు పేదరికంలోకి నెట్టివేయబడ్డారనేది మనం చెప్పుకోవచ్చు. సో నలభై నాలుగు బాంబే ప్లాన్ ప్రకారం మనం చూసుకున్నప్పుడు ప్రభుత్వ సహాయంతో పరిశ్రమలు నెలకొల్పి పారిశ్రామిక అంటే నెహ్రూ పాలసీ తర్వాత కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పరిస్థితులు మనకు కనపడతాయి. నలభై ఏడు సంవత్సరం వచ్చిన తర్వాత యాభై ఒక శాతం ప్రభుత్వ పెట్టుబడులు, నలభై తొమ్మిది శాతం ప్రైవేట్ పెట్టుబడులు అన్నట్టుగా మనం వెళ్ళాం. కానీ తొంభై ఒకటి ఆర్థిక వ్యవస్థ వచ్చిన తర్వాత ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మన్మోహన్ సింగ్ ఎనిమిదేళ్ల పాటు ఆర్థిక మంత్రిగా పనిచేసిన తర్వాత ప్రధానమంత్రి అయిన నేపథ్యాన్ని మనం చూసాం. ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వ్యవస్థను ఒకటి తీసుకొచ్చి ఈ దేశంలో గంపగుత్తాగా డ్యాముల గేట్లు వరదలు ఎక్కువైనప్పుడు వచ్చి ఎత్తే ఎత్తినట్టుగా సో విదేశీ పెట్టుబడులని గేట్లు ఎత్తేసినప్పుడు పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడులు పెట్టడం, అనేక రాయితీలు పొందడం, ఉపాధి కల్పించకపోవడం, ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం మనకి స్పష్టంగా కనపడుతుంది. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో దానివల్ల ఈ దేశంలో సబ్బండ వర్గాలకు ఒరిగింది ఏం లేదు, కానీ పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడిదారులకి చాలా లాభం జరిగింది. ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేది మనకి చరిత్ర చెప్తుంది, అది రికార్డెడ్. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో ఆదాయ సంపదల అసమానతలు బాగా పెరిగినాయి. భారత భారతదేశంలో బిలియనీర్ల సంఖ్య పెరుగుతూ ఉంది, పేదల సంఖ్య కూడా అంతకంటే నేను ఇప్పటికే చెప్పాను, ఎనభై ఎనభై ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల మంది అంటే ఎనభై ఒక కోట్ల ముప్పై ఐదు లక్షల మంది రేషన్ కార్డులో రేషన్ బియ్యం తీసుకుంటే ఈ దేశంలో బిలియనీర్లు కూడా పెరుగుతూ ఉన్నారు. అంటే పేదరికం ఎంత కొన్ని రేట్లు పెరుగుతూ ఉంటే మెయిన్ స్ట్రీమ్లో తొంభై శాతం మంది ప్రజలు లేరని ఆ మధ్యకాలంలో సందర్భంలో రాహుల్ గాంధీ ఈ దేశ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు చెప్తాడు. మెయిన్ స్ట్రీమ్లో ఇప్పటిదాకా వరల్డ్ మిస్ వరల్డ్ పోటీల్లో కానీ లేకపోతే మిస్ యూనివర్సిటీ పోటీల్లో కానీ మెయిన్ స్ట్రీమ్లో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు లేరనేది మనకి చరిత్ర చెప్తా ఉందని చెప్పాడు. అదేవిధంగా అనేక పారిశ్రామిక రంగాలకు సంబంధించి వీళ్ళు లేరని చెప్తా ఉన్నాడు. అనేక అభివృద్ధి రంగాలకు సంబంధించి నోబెల్ ప్రైజ్లకు సంబంధించి వీళ్ళు లేరని చెప్తా ఉన్నారు. సాక్షాత్తు భారత మాజీ ప్రధాని కుమారుడు, ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు, ఆ మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి కోర్ కమిటీలో లేకపోతే మెయిన్ టీంలో ఉన్నటువంటి టాప్ టాప్ త్రీలో లేకపోతే టాప్ టూలో లేకపోతే టాప్ ఫైవ్లో భారత భారత కాంగ్రెస్ పార్టీలో ఏఐసిసిలో టాప్ ఐదుగురిలో రాహుల్ గాంధీ చాలా క్రియాశీలమైన మనిషి. తను చెప్పినటువంటి రిపోర్ట్ అంటే ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిగా మనం భావించవచ్చు, ప్రధానమంత్రి సాక్షాత్ అన్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే సున్నా పాయింట్ ఒక శాతం ధనికులు మన దేశ మన దేశ జాతీయ ఆదాయంలో పది శాతం ఉంటే ఇది ప్రపంచ దేశాల కంటే ఎక్కువగా మనకు కనపడుతుంది. సంపద విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చినప్పుడు ధనిక ధనికుల దగ్గర నలభై పాయింట్ ఒక శాతం సంపద ఉంది అనేది మనకు అర్థమవుతా ఉంది. ఒక శాతం అంటే దేశంలో ఒక శాతం, తొంభై తొమ్మిది శాతం అక్కడ పెట్టండి, ఒక శాతం ధనికుల దగ్గర నలభై పాయింట్ ఒక శాతం ఉందంటే మిగిలిన తొంభై తొమ్మిది శాతం మంది దగ్గర ఎంత ఉన్నది అంటే యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం మంది ప్రజల దగ్గర ఉన్నది. సో అల్పాదాయ వర్గాలు పెరిగినట్టుగా మనకి పెరుగుతూ ఉన్నది, తెలుస్తూ ఉన్నది. భారతదేశంలో మధ్యతరగతి ప్రజలు కూడా పెరుగుతూ ఉన్నారు. నలభై శాతం వారి సంపద క్రమంగా దేశంలో తగ్గిపోతున్నది. సో ఏదైతే ఉన్నదో అల్పాదాయ వర్గాల వర్గాలంటే పేదలు యాభై శాతం, మధ్యతరగతి వర్గాల వారు నలభై శాతం వారి సంపద క్రమంగా దేశంలో తగ్గిపోతుందనేది దీని సారాంశం ఉంది. పేదలు నిరుపేదలుగాను, ధనికులు మరింత ధనికులుగాను నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను. అరవై ఎనభై మధ్య కాలంలో ఆదాయ సమానతలు తగ్గిపోయినాయి. సరళీకృత ఆర్థిక విధానాలు తొంభై తొంభై ఒకటి ప్రాంతంలో వచ్చినప్పుడు అప్పటి నుంచి మళ్ళీ పెరుగుతూ వస్తూ ఉన్నాయి. సో ఎల్పిజి నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ఎల్పిజి వల్ల దేశానికి నష్టం చేయకపోగా లాభం చేయకపోగా నష్టం చేసింది. ఈ దేశంలో పెట్టుబడిదారులకే, పారిశ్రామికవేత్తలకి, ధనిక వర్గాలకే ఎల్పిజి ఉపయోగపడింది. మిగిలిన మెయిన్ స్ట్రీమ్ నుండి తొంభై శాతం నుంచి తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలకి ఎల్పిజి వల్ల పెద్ద ఒరిగింది ఏం లేదు. ముఖ్యంగా వీళ్ళు ఇంకా అసమానతలు పెరిగినాయి, పేదరికంలో నెట్టేయబడ్డారు. సో అనేది మనం చెప్పుకోవచ్చు. తొంభై ఒకటికి ముందు చేపట్టినప్పుడు ఇద్దరే ఇద్దరు ఉన్నటువంటి మన మిలియ బిలియనీర్లు ప్రస్తుతం మూడు మూడు వందల ముప్పై నాలుగు మందికి చేరారట. బిలియనీర్లు మూడు వందల ముప్పై నాలుగు మంది చేరారు. ఎల్పిజి యొక్క ప్రతిఫలాలు ఇవన్నీ. ఎల్పిజి వచ్చిన తర్వాత, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ఎంతమంది, ఎనభై ఒక కోట్ల ముప్పై ఐదు లక్షల మంది రేషన్ కార్డులో రేషన్ తీసుకుంటున్నారు. రేషన్ కార్డులు పెట్టుకొని లైన్లో నిలబడి వీళ్ళంతా బెంజ్ కార్లు, స్కోడా కార్లు పార్కింగ్ చేసి వచ్చి లైన్లో నిలబడి తీసుకుంటున్నారండి. ఈ దేశాన్ని మీరు అభివృద్ధి చేశారు. బిలియనీర్ల ఆస్తుల విలువ ఇరవై ఆరు లక్షల కోట్లు అని చెప్తున్నారు. ఇవన్నీ అధికార పాత లెక్కలు, వందేళ్ల నాటి మార్కెట్ రేట్లు పెట్టి మూడు వందల ముప్పై నాలుగు మంది బిలియనీర్ల ఆస్తుల విలువ నూట ఎనభై నూట యాభై తొమ్మిది లక్షల కోట్లు. సో ఈ భారత బడ్జెట్ని మించి ఉన్నట్టుంది ఇదంతా. సో అందుకోసం ఈ దేశం అభివృద్ధి చెందిన దేశం అని మనం చేయాలంటే ఎట్లా సాధ్యమవుతుందో చూడాలి. మానవ అభివృద్ధి సూచిక రీత్యా మన దేశం నూట తొంభై మూడు దేశాల్లో నూట నలభై నూ నూట తొంభై మూడు దేశాలని తీసుకుంటే నూట ముప్పై నాలుగు దేశంగా ఉంది. స్థూల జాతీయ ఉత్పత్తులు అందరినీ కలుపుకొని పోయే సమ్మిళిత వృద్ధి లేదు. నేడు గరీబ్ కళ్యాణ యోజన పథకం కింద ఎనభై ఒకటి పాయింట్ మూడు ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల మంది రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఇది మిత్రులారా, ఈ ఎల్పిజి వల్ల, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వల్ల వచ్చినటువంటిది ఇది. సో ఇది ఈ దేశం పరిస్థితి. పేదలు మరింత పేదలయ్యారు, ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు, అందరంత ఎత్తుకుపోతున్నారు, పేదలు కనపడినంతలో పాతాళాన్ని పెట్టిపోతూ ఉన్నారు. ఇది ఇదే ఇండియాకే కాదు, ఏ దేశానైనా, ప్రపంచంలో ఏ దేశానికైనా ఇది ఛాలెంజింగ్, చాలా నష్టదాయకం. ఇది మెయిన్ స్ట్రీమ్లో లేరా, సాక్షాత్తు రాహుల్ గాంధీ అన్నట్టుగా మెయిన్ స్ట్రీమ్లో తొంభై శాతం మంది ప్రజలు లేకపోవటం కష్టం. వాళ్ళందరినీ అన్ని రంగాల్లో చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఉత్పత్తి చేస్తాడు. పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, ఏ రంగం అయినా కానీ వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురాకుండా ఈ దేశం అభివృద్ధి జరగదు. సో అందుకోసం ఇది అంత మంచి సంకేతాలు ఇవ్వాలి. ముఖ్యంగా మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన ప్రధానమంత్రి, మాజీ ప్రధాని కీర్తిశేషులు, సరే చనిపోయిన వాళ్ళని మనం వ్యక్తిగతంగా వాళ్ళంటే నాకు గౌరవం ఉన్నా కూడా పాలసీస్ ఈ దేశానికి సంబంధించి ఈ దేశ ప్రజలకు లాభం చేసిన నష్టం చేసిన దాంట్లో పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడిదారులకి, ధనికులకి ఎల్పిజి ఉపయోగం జరిగింది.
ఈ ఎల్పిజి ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు, మెయిన్ స్ట్రీమ్లో తొంభై శాతం మంది ఉన్నటువంటి ప్రజలకి పెద్దగా ప్రయోజనం జరగలేదని చరిత్ర చెప్తా ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. Thank you ఉండాలి మిత్రులారా.